నమస్తే, welcome to reflection Bharat. నేను మీ అమోఘ్ దేశపతి. ప్రధాని నరేంద్ర మోదీ తన రాజకీయ జీవితంలో తొలిసారి ఇద్దరు శత్రువులతో తలపడుతున్నారని పొలిటికల్ కమెంటేటర్ కేబీ జంధ్యాల అన్నారు. దేశంలోని విచ్ఛిన్నకర ఓట్చోరీ మూకతో మరోవైపు అగ్రరాజ్యంతో ద్విపక్ష యుద్ధం చేస్తోంది. బీజేపీ కొన్ని కోట్ల నకిలీ ఓటర్లను సృష్టించి కొంతకాలం పాటు లో ప్రొఫైల్ మెయింటైన్ చేసిన అజిత్ దోవల్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్. ఇంకా మన ఛానల్ని చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే, రిఫ్లెక్షన్ మెయిన్ ఛానల్ దాదాపుగా నాలుగు లక్షల ముప్పై వేలకు పైచిలుకున్నటువంటి సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్. దాన్ని పక్కన పెట్టి మళ్ళీ Reflection Bharat అని కొత్త ఛానల్ ద్వారా మనం వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అది డిమానిటైజ్ అయింది, యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు రావు, యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు ఆపేసారు. కాబట్టి మళ్ళీ జీరో నుంచి మన వర్క్ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా సబ్స్క్రైబర్ల రూపంలో మీ హెల్ప్ నాకు అవసరం, మీ సపోర్ట్ నాకు అవసరం. ఎట్ the same time ఆర్థికంగా కూడా మీ యొక్క సహకారం నాకు చాలా చాలా అవసరం. ఈ మధ్యకాలంలో కింద ఫోన్పేలు, గూగుల్ పేలు అవి కూడా అన్నీ ఆపేసాం. చాలా ఇబ్బందిగా ఉంటుంది అడగడానికి. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే అడగక తప్పని పరిస్థితి. అలాంటి ఒక పరిస్థితి ఎదురైంది కాబట్టి మళ్ళీ నేను అడుగుతున్నాను, కుదిరితే సహాయం చేయండి. ఏకకాలంలో రెండు పక్షాలతో భారత ప్రభుత్వం తలపడుతున్నది. ప్రధాని నరేంద్ర మోదీ తన రాజకీయ జీవితంలో తొలిసారి ఇద్దరు శత్రువులతో తలపడుతున్నారని పొలిటికల్ కమెంటేటర్ కేబీ జంధ్యాల అన్నారు. దేశంలోని విచ్ఛిన్నకర ఓట్చోరీ మూకతో మరోవైపు అగ్రరాజ్యంతో ద్విపక్ష యుద్ధం చేస్తోంది. అమెరికా చేస్తున్న ఎగుమతి సుంకాల దాడిలో చాలా అంతరార్థాలున్నాయి. మన దేశంలో ప్రస్తుతం ప్రతిపక్షాలు చేస్తున్న ఓట్చోరీ గద్దీ చోర్ దొంగదాడి వెనుక అమెరికా గూఢచార సంస్థ CIA భారీ కుట్ర ఉన్నది. బంగ్లాదేశ్లో అవామీ లీగ్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు ఇస్లామిక్ ఉగ్రమూకలకు జెన్జెడ్ రెవల్యూషన్ నినాదాన్ని సమకూర్చిన CIA మన దేశంలోని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ఓట్ చోరీ ఎలక్షన్ కమిషన్ నినాదాన్ని, ఓట్ చోరీ గద్దీ చోర్ ఆందోళన నినాదాన్ని సృష్టించింది. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఓట్ చోరీ గద్దీ చోర్ ఆందోళన వెనుక చాలా ప్రమాదకరమైన కుట్ర ఉన్నది. బంగ్లాదేశ్ పరిణామాలను, ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్న పరిణామాలను, అమెరికా సుంకాల యుద్ధాన్ని కలిపి చూస్తే అసలు కథ అర్థమవుతున్నది. బీహార్, అస్సాం సహా దేశంలోని అనేక రాష్ట్రాల్లో దశాబ్దాలుగా అక్రమంగా నివసిస్తున్న అక్రమ వలసదారులను, చొరబాటుదారులను కేంద్ర ఎన్నికల కమిషన్ గుర్తించే పనిలో పడటంతో ప్రతిపక్షాలు అసలు కుట్రకు తెరలేపినాయి. రోహింగ్యా ముస్లింలు సహా ఇతర బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల విషయంలో కేంద్ర ప్రభుత్వం చాలా కాలంగా చర్యలకు ఉపక్రమించింది.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆ రాష్ట్రంలోని సుమారు అరవై ఐదు లక్షల అక్రమ ఓటర్లను తొలగించింది. తొలగింపు ప్రక్రియ ఓ కొలిక్కి రాకుండా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హస్తినలో జాతీయ మీడియా సమక్షంలో ఓ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. గడిచిన మూడు సార్వత్రిక ఎన్నికల్లో వరుస విజయాలు సాధిస్తున్న బీజేపీ కొన్ని కోట్ల నకిలీ ఓటర్లను సృష్టించి గెలుస్తోందని, దీనికి జాతీయ ఎన్నికల కమిషన్ వత్తాసు పలుకుతోందంటూ తీవ్ర ఆరోపణలకు దిగారు. బీజేపీ, ఈసీ రెండు జట్టు కట్టాయంటూ రాజ్యాంగబద్ధమైన ఎన్నికల కమిషన్పై దుస్సాహసమైన విమర్శలకు దిగారు. రెండు కీలక అంశాల ఆధారంగా మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు ప్రయత్నాలు ముమ్మరమవుతున్నాయి. ఒకటి, ఎన్నికల కమిషన్ విశ్వసనీయతను ప్రశ్నార్థకం చేయడం. రెండవది, ఉపరాష్ట్రపతి ఎన్నికను అవకాశంగా తీసుకొని ప్రతిపక్షాలు తమ తరపున ఓ అభ్యర్థిని నిలబెట్టి ఉభయ సభల్లో ఎన్డీఏ పక్షాల్లో చీలిక తేవడం. ఏ దేశంలో అయినా అమెరికా తన ఆటలు సాగవని గ్రహించిన వెంటనే రిస్టోర్ డెమోక్రసీ ప్రాజెక్టును ముందుకు తీసుకొచ్చి తర్వాత అధ్యయనాన్ని తన గూఢచార విభాగం సిఐఏకి అప్పగిస్తుంది. డీప్ స్టేట్ ద్వారా అమెరికా మన దేశంలో ఏ విధంగా అస్థిరతను తీసుకువస్తున్నది అనేసి మనం ఒక వీడియో చేస్తున్నాం. అండ్ బీజేపీ నుంచి ఎంపీలను ఏ విధంగా తీసుకెళ్లాలని చూస్తున్నది, అండ్ ఆర్ఎస్ఎస్కు బీజేపీకి మధ్య తగాదాలు ఎట్లా పెట్టాలని చూస్తున్నది, అండ్ నార్మల్ వార్తలని ముందుకు తీసుకురావాలని మీడియా పరంగా ఏ విధంగా చూస్తున్నది, ఇవంతా కూడా మనం చేయడం జరిగింది. ముఖ్యంగా హిందువుల్లో చీలికలు తీసుకురావడానికి ఆ వీడియో ఉంది, మీరు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఆ వీడియో కొనసాగింపే ఇది మనం మాట్లాడుతున్నది. ఈరోజు నేషనల్ మీడియా కూడా మాట్లాడుతున్నది. యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగే CIA తన రిగాంగ్ చేంజ్ కాన్స్పిరసీకి శ్రీకారం చుడుతుంది. ఈ ప్రాజెక్టులో ప్రధాన ముడిసరుకు ఏంటంటే authoritarianism and suppression of political అపోజిషన్ను జోడిస్తుంది. అంటే నిరంకుశత్వం, ప్రతిపక్షాల అణచివేత అనే దినుసు అన్నట్టు. బంగ్లాదేశ్ ప్రాదేశిక జిల్లాలోని సెయింట్ మార్టిన్స్ దీవిలో అమెరికా తన సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ప్రయత్నాలకు షేక్ హసీనా నాయకత్వంలోని అవామీ లీగ్ ప్రభుత్వం అడ్డుకట్ట వేసింది. ససేమీరా అంగీకరించలేదంటూ తెగేసి చెప్పింది. దీంతో అమెరికా తన ప్రజాస్వామ్య పునరుద్ధరణ వ్యూహాన్ని అమలు చేసింది. ప్రతిపక్షాలు, ప్రమాదకరమైన ఇస్లామిక్ ఉగ్ర సంస్థలు, భారత వ్యతిరేక శక్తులకు జెన్జర్ రెవల్యూషన్ తయారు చేసింది. ఈ నినాదం అర్థం మార్పు రావాలి, దేశాన్ని రక్షించాలి అని. ఇప్పుడు మన దేశంలో జరుగుతున్న జగన్ నాటకాన్ని చూద్దాం. లడఖ్లో అమెరికా మిలిటరీ బేస్ను ఏర్పాటు చేయాలనేది ఒక పన్నాగం. వైట్ హౌస్ డిసైడ్ చేస్తే పెంటగాన్ చాలా కాలం క్రితమే దీన్ని డిజైన్ చేసింది. లడఖ్లో చైనా ఎందుకు తన వ్యూహాత్మక మిలిటరీ బేస్ను ఏర్పాటు చేయాలనుకుంటుంది అనే అనుమానం రావచ్చు. లడఖ్ రీజియన్లో భారత్ చైనా సరిహద్దు సుమారు ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఏడు కిలోమీటర్లు, అంటే సుమారు తొమ్మిది వందల తొంభై రెండు మైళ్ళు. వాస్తవాధీన రేఖ వెంబడి ఉన్న అక్సాయ్ చీన్ డెమ్చోక్కు టిబెట్ అటానమస్ రీజియన్కు సైతం లడఖ్ సరిహద్దు సీమ. డెమ్చోక్, అక్సాయ్ చీన్లు భారత్ చైనాల మధ్య సుదీర్ఘకాలంగా వివాదం కొనసాగుతున్న ప్రాంతాలు. డెమ్చోక్ తూర్పు లడాఖ్లో సింధు నదికి సమీపంలో ఉంది. అత్యంత కీలక వ్యూహాత్మక ప్రాంతంలో తిష్టవేసి తన దీర్ఘకాలిక ప్రత్యర్థి చైనాను నియంత్రించడం, అవసరమైనప్పుడు భారత్ను ఆధీనంలో ఉంచుకోవాలి అనుకునేది అమెరికా వ్యూహం. భారత ప్రభుత్వం లడఖ్ రీజియన్లో కేంద్రపాలిత ప్రాంతం చేసి పూర్తి ఆధీనంలోకి తెచ్చుకున్నది. మూడు వందల డెబ్బై అధికరణం రద్దులో కేవలం కాశ్మీర్ ప్రతిపత్తిని రద్దు చేయడమే కాదు, వ్యూహాత్మక భూభాగమైన లడఖ్ను ఆధీనంలోకి తెచ్చుకోవడం కూడా ఒక ప్రధాన లక్ష్యమని అర్థం చేసుకోవాలి మనం.
భారత్ తన విదేశాంగ విధానం విషయంలో స్వతంత్ర వైఖరి అవలంబించడం, జమ్మూ కాశ్మీర్ విషయంలో నిర్ణయాత్మక వైఖరి ప్రదర్శించడం, బైసరన్ మారణకాండ తర్వాత పాకిస్తాన్ మెడలు వంచేందుకు ఆపరేషన్ సింధూర్తో వైమానిక దాడులు చేయడంతో అమెరికా అహం దెబ్బతిన్నది. తన పెంపుడు కుక్క పాకిస్తాన్పై భారత్ దాడి చేయడంతో పాటు రష్యాతో చమురు దిగుమతి చేసుకోవడంతో operation thirty seven removing Indian prime minister Modi వ్యూహానికి తెరలేపింది. మొన్నటి వరకు మూలుగుతూ ముక్కుతూ కనిపించిన ప్రతిపక్షాలు హఠాత్తుగా ఒక్క ఉదుటున లేచినాయి. ఓట్ చోరీ, ఎలక్షన్ కమిషన్ చోర్ అంటూ భారీ క్యాంపెయిన్కు తెరలేపినాయి. ఎన్నికలనే ఎందుకు లక్ష్యం చేసుకున్నాయంటే ప్రజాస్వామ్యానికి ఎన్నికలే ఇరుసు. చట్టసభల భవితత్వాన్ని నిర్ణయించేది ఓటర్లు, విధాన నిర్ణయాలను ప్రభావితం చేసేది ఎన్నికలే. కాబట్టి ఎన్నికలపైన దాడి మొదలైంది. ప్రజాస్వామ్యానికి పునాదిగా ఉన్న ఎన్నికల్లోనే అవినీతి జరిగిందంటే అంతకు మించిన ద్రోహం లేదు కదా అనే నెరేటివ్ నిర్మించడం వల్ల ప్రభుత్వాన్ని, ప్రధానిని నైతిక సంక్షోభంలోకి నెట్టేయొచ్చు. దీంతో పాటు ఊహించని రీతిలో ముందుకు వచ్చిన ఉపరాష్ట్రపతి ఎన్నికలను ఆయుధంగా చేసుకుని ఉభయ సభల్లో ఎన్డీఏ కూటమిలో నైతిక సంశయాన్ని సృష్టించి చీలిక దేవొచ్చనేది CIA operation thirty సెవెన్లో అత్యంత కీలక అంశంగా భావించాలి. అందులో భాగంగానే ప్రో లెఫ్ట్ ఐడియాలజీ ఉన్న జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేసుకున్నారనేది నిపుణుల అంచనా. అసలు ఏంటి operation thirty seven removing Indian prime minister Modi? ఆపరేషన్కు thirty seven అంటే ముప్పై ఏడు మంది బీజేపీ ఎమ్మెల్యేలను మచ్చిక చేసుకునేందుకు వార్త కొంత పాతదే. కానీ ఈ మొత్తం ఆపరేషన్కు ఫైనాన్స్ సపోర్ట్ చేసింది ఎవరనేది తాజాగా బయటపడిన రహస్యం. అమెరికా, భారత్లో ఉన్న భారీ కంపెనీలు, బహుళజాతి సంస్థలు ఆపరేషన్ ముప్పై ఏడును ముందుకు నడిపించేందుకు పెద్ద ఎత్తున నగదును సమకూర్చినట్టు తెలుస్తున్నది. కేవలం బీజేపీ ఎమ్మెల్యేలను మచ్చిక చేసుకోవడమే కాదు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ కూటమి నుంచి బయటకు రప్పించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని ప్రపంచ భౌగోళిక రాజకీయాల నిపుణులు దేశ్ కపూర్ ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో కూడా బయటపెట్టారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఓ ప్రసంగంలో మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్ల వయోపరిమితిని ప్రస్తావించగానే ప్రతిపక్షాలు అది మోదీకి ఉద్దేశించి అంటూ వక్ర భాష్యాలు పలికారు. అంటే removing Indian prime minister Modi కుట్రధారులు ప్రతి అవకాశాన్ని, ప్రతి సందర్భాన్ని ఉపయోగించుకుంటున్నారని మనకు అర్థమవుతున్నది. లాస్ట్ వీడియోలో నేను చెప్పిన కదా, అక్కడి నుంచి ఇక్కడికే చాలా అప్డేట్స్ ఉన్నాయి మీకు, చాలా అప్డేట్స్ ఉన్నాయి. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్కు removing Indian prime minister Modi గురించి సంపూర్ణమైన అవగాహన ఉన్నది. అంతేకాదు, ముప్పై ఏడు మంది బీజేపీ ఎంపీల గురించి తెలిసే అవకాశం కూడా ఉంది అంటారు అంతర్జాతీయ నిపుణులు. కొంతకాలం పాటు లో ప్రొఫైల్ మెయింటైన్ చేసిన అజిత్ దోవల్ ఈ మధ్య కాలంలో వరుస విదేశీ పర్యటనలు, మోదీ ప్రతి పర్యటనలో ఉండటాన్ని చూస్తే అనుక్షణం అప్రమత్తంగా ఉన్నట్టు అర్థమవుతున్నది. మొత్తంగా రాహుల్ గాంధీ ఓట్ చోర్ గద్దీ చోర్ యాత్ర ఆయనది కాదు, ఆయనకంత బుర్రా లేదు, దీని వెనుక అగ్రరాజ్యం ఉందని అర్థమవుతున్నది. పప్పు కేవలం ఒక చిన్న చిట్టెలుక, పిల్లలు వాడుకునే బుజ్జి బొమ్మ అని అర్థం చేసుకోవాలి. కానీ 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 ఆ పిల్లల చేతిలో ఎటువంటి బొమ్మ ఉన్నదనే దాన్ని బట్టి పర్యవసానం ఆధారపడి ఉంటుంది. అంతే కదా. తనకి హాని అవుతుంది, లేకపోతే పక్కోనికి హాని అవుతుంది ఆ చేతిలో ఉండేటటువంటి బొమ్మను బట్టి. మనం చెప్పినాం డీప్ స్టేట్ ఏ విధంగా ఆ పావులు కదుపుతా ఉన్నది, దాంట్లో మనం ఏ విధంగా పావులమవుతున్నామో అని. ఎంతసేపు మనల్ని మనం తన్నుకు జద్దామా, మనల్ని మనం కొట్టుకుందామా, మన గురించి మనం విమర్శించుకుందామా, మన శత్రువు ఎవడో మనం అర్థం చేసుకోకుండా మన లోపల మనమే శత్రువులను తయారు చేసుకుందామా?
ఈరోజు చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కూడా చేస్తున్నటువంటి పని ఇదే. అసలైన విషయాలను మనం అర్థం చేసుకోకుండా ఎవరు మనకు మెయిన్ టార్గెట్, మన గోల్ ఏంటి, మనం ఎటువైపు వెళ్ళాలనుకుంటున్నాం, మనకు అసలైనటువంటి ప్రత్యర్థి ఎవరు, మన శత్రువు ఎవరు, ఆ విషయాన్ని మనం గుర్తించుకోకుండా మనల్ని మనమే కించపరుచుకుంటూ వేడుకలు చూస్తున్నారు వాళ్ళు, మనం దాంట్లో పావలమైతా ఉన్నాం. ఆలోచించుర్రి. జై హింద్, మేరా భారత్ మహాన్.